తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత పేదల భూముల మీద అధికార పార్టీ వాళ్ళు కన్నువేయడమే కాకుండా ఇట్లాంటి దౌర్జన్యాలు కోకొల్లలుగా జ- జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే వస్తూ ఉంటే చెప్తా ఉన్నారు, అధికార పార్టీ దుర్మార్గాలకు, దౌర్జన్యాలకు, ల్యాండ్ మాఫియాకి నిలయంగా మారిపోయిందని చెప్పి అయితే అంటున్నారు. ఇలా పేద ప్రజానికం ఈయనకు అధికారం కట్టబెట్టింది, తెలంగాణ వచ్చింది ఈ దుర్మార్గుల కోసం, ఈ రక్తం చిందిన కోసం రాలేదనేది ఇవాళ అర్థం కావాలి. తప్పకుండా కేసీఆర్, కేసీఆర్ పార్టీని, కేసీఆర్ ప్రభుత్వాన్ని ప్రజలంతా కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. సందర్భం వచ్చినప్పుడు బొందబెట్టేటువంటి రోజు వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ ఎస్పీ గారు, ఇక్కడ ఉన్న ఎస్పీ గారు ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు అండదండలతోటే ఈ పని జరిగిందని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. మరి ఆయన మీద ఏం చర్యలు తీసుకుంటారు? అనేక సంవత్సరాలుగా గొడవలు జరుగుతున్నా కూడా, వేధింపులకు గురి చేస్తున్నా కూడా పోలీస్ డిపార్ట్మెంటు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా కనబడతా ఉంది. కోటిరెడ్డి గారు, ఎస్పీ గారు తక్షణమే దీని మీద ఈ మూలాలేంది, దీని కారణమేంది, దాని మీద సీరియస్ పనిష్మెంట్ మాత్రమే కాకుండా శాశ్వతంగా ఈ సమస్య మళ్ళీ రిపీట్ కాకుండా ఉండేటువంటి చర్యలు కూడా చేపట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇట్లాంటి పిచ్చి పిచ్చి పిచ్చిగాళ్లకు, ఇలాంటి దుర్మార్గులకి తప్పకుండా ఎన్నడో ఒకనాడు ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇట్లాంటి పిచ్చి పనులు ఇంకొకటి జరిగితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ ఇప్పటికైనా ఇలాంటి గుండాగిరికి, ఆగడాలకు, అధికారులను అడ్డం పెట్టుకొని పేదల మీద చేసే దౌర్జన్యాలకు ఇలా ఆపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇంకా ముగ్గురు అరెస్ట్ చేయాలి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.